యాంకర్ ఝాన్సీ తిమ్మిరి బిళ్ళలు-తొడ పాశాలు అనే ఈ బుక్ ప్రమోట్ చేస్తున్న రీల్ ఒకటి చూశాను. ఈవిడ చెప్తున్నారంటే ఏదో విశేషమే అనుకుని వెంటనే అమెజాన్లో బుక్ ఆర్డర్ చేశాను. ఈ బుక్లో ఏముంది? కథలా అంటే కాదు, పద్యాలా అంటే కాదు, జువ్వలు అని మాత్రం మెన్షన్ చేశారు. నిజంగానే స్పార్క్ లాగా సర్రుమని వెళ్ళిపోయే చిన్న చిన్న ఆలోచనలు. వన్ ట్వంటీ ఎయిట్ పేజెస్ గల ఈ బుక్ కవర్ టు కవర్ చదవడానికి కనీసం అరగంట కూడా పట్టలేదు. ఒక రేర్ అటెంప్ట్ అంటామే, అలా ఒక కొత్త ధనం ఈ పుస్తకం కనపరిచింది. ఈ బుక్ రాసిన వారు శరత్ అండ్ మెట్ల, కొత్త రచయితలు. ఈ బుక్ పబ్లిష్ చేసింది కూడా ఒక అనే ఒక కొత్త పబ్లికేషన్స్. ఈ బుక్ కవర్ పేజ్తో మొదలు పెడితే జువ్వలు అని రాశారుగా, పుస్తకం ఎడ్జ్కి మన అగ్గిపెట్టికి ఇగ్నైట్ చేయడానికి ఉంటుంది చూడండి, స్పార్క్ రావడానికి ఆ డిజైన్ వేశారు. ఈ బుక్లోని ఒక్కొక్క జువ్వ ఒక్కొక్క అగ్గిపుల్ల రాజేసుకోండి అని చెప్పే అర్థం కాబోలు. కవర్ పేజ్ మీద ఉన్న బొమ్మని అంతగా డీకోడ్ చేయలేకపోయాను, కానీ ఒక revolutionary and rebel talks against all kinds of social discriminations involving caste, religion, politics and cinema అని మాత్రం అర్థమయ్యేలా చిత్రీకరించారు. మొత్తం బొమ్మలతో అర్థమైన వాడికి అర్థమైనంత అన్నట్లుగా ఉన్నాయి ఒక్కొక్క జువ్వ. శరత్ రాసిన జువ్వ అయితే ఒక చెప్పు లేదా క్రాక్ సింబల్, మెట్ల రాసిన జువ్వ అయితే ఒక స్పెక్స్ కళ్ళద్దాల సింబల్ పేజీ చివరన ఇచ్చారు. ఫస్ట్ పేజ్లో ఉండవలసిన ముందు మాట తీసుకువెళ్ళి కవర్ పేజీ లాస్ట్కి పెట్టారు. రచన ఓ పెద్ద రాజకీయ చర్య అని. నిజం చెప్పాలంటే ఈ జువ్వలన్నీ అర్థం చేసుకునే విషయ పరిజ్ఞానం, లిటరేచర్ పరిజ్ఞానం నాకు సరిపడా లేదనిపించింది. అన్నీ అర్థం కాలే, కానీ భలే ఉన్నాయి ఒక్కొక్క జువ్వ. ఆలోచింపచేసేలా, చెంప పగలగొట్టి సత్యం చూపించేదిలా ఉన్నాయి. మచ్చుకకు కొన్ని చదివి వినిపిస్తాను. అన్నీ చెప్పేస్తే రచయితలు నొచ్చుకుంటారు మరి. నెంబర్ వన్, దేవుడు కొడుకు దేవుడే, ఏసైనా గణేశైనా ఇంకోడైనా, నెపోటిజం మనకేం కొత్త కాదు. నెంబర్ టూ, విడిగా ఉంచిన పళ్ళెం నిలదీస్తుంది, నన్ను కడిగేటప్పుడు లేని అంటూ పెట్టేటప్పుడు దేనికని. నెంబర్ త్రీ, కాలిలో advanced robotic knee replacement surgery, బుర్రలో మాత్రం అదే మనుస్మృతి. ఫోర్, డెత్ డిక్లరేషన్ కోసం మీ దగ్గరికి వెళ్ళమని చెప్పారండి. రెండు వందలు బాడీ ఏమవుతుంది నీకు? మా నాన్నగారండి, వందివు బాబు చాలు. హాయ్, జస్ట్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకున్నాను. వీటికంటే బెస్ట్గా ఇంప్రెస్ చేసినవి చాలానే ఉన్నాయి. ఇక బొమ్మలు కూడా సూపర్ రిలేటబుల్. ఎంత డీప్ థాట్స్ ఇవి, ఇంత బ్రీఫ్గా చెప్పొచ్చా అనిపించింది. కుదిరితే బుక్ కొని చదవండి. నాకు డెలివరీ, మార్కెట్ ఫీతో కలిపి rupees two hundred point seven five అయ్యింది. యాక్చువల్ బుక్ ప్రైస్ రూపీస్ వన్ ఫిఫ్టీనే. మరి ప్రైస్ పక్కన ట్యాగ్లైన్ ఏం రాశారో చూడండి, వెల కలక్ కాదు కాగితాలకి అని. ఇంట్రెస్టింగ్ కదా, గివ్ it a try.